తిరుపతి ఫిలిం సొసైటీ వారు నిర్వహించే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతిని వారిని స్మరించుకుంటూ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని స్మరించుకుంటూ అంకితం నీకే అంకితం కార్యక్రమం నిర్వహించే దాంట్లో భాగంగా ఇవాళ సురభి శ్రావణి గారు ప్రముఖ గాయని, వారు కూడా ఇక్కడికి విచ్చేసి Tirupati ప్రేక్షకుల ముందు వారి గళాన్ని వినిపించారు. వారిని కూడా పలకరించి విశేషాలు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. Tirupati కి వచ్చి ఇక్కడ ప్రేక్షకులందరి ముందు ఇది పాడడం మీకు ఇదే ప్రథమమా? ఇంతకు ముందు ఎప్పుడన్నా పాడారా? అసలు Tirupati లాంటి ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇక్కడ ప్రేక్షకుల ముందు మీ ప్రదర్శన ఇవ్వడం మీకు ఎటువంటి అనుభూతిని కలిగించింది?
అందరికీ నమస్కారం. Tirupati వాసులందరికీ నమస్కారం. Tirupati కి నేను చాలా ఏళ్ల క్రితం వచ్చాను. ఇదే ఫిలిం సొసైటీలో 2008-9 ఆ ప్రాంతంలో నేను ఒక 2 సార్లు వచ్చి పాడడం జరిగింది ఇదే మహతి ఆడిటోరియంలో. ఇలాంటి మంచి వేదిక పైన పాడడం అనేది ఎప్పుడూ నేను అదృష్టంగానే భావిస్తాను. ఫిలిం సొసైటీ వాళ్ళు కూడా అలాగే మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకొని చాలా చక్కగా చాలా మంచి పాటలను ఇస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. చాలా కాలం తర్వాత వచ్చానండి నేను. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో పాడడం అనేది నిజంగా చాలా జన్మజన్మల సుకృతం అన్నట్టుగా నేను భావిస్తూ ఉంటాను.
మీరు జీ సరిగమప ద్వారా మీరు అందరికీ బాగా ఫేమ్ కదా, దానికి మీరు ఏ విధంగా వచ్చారు? మీరు ఎక్కడ సంగీతం నేర్చుకున్నారు? అంటే శాస్త్రీయ సంగీతం ఏమైనా నేర్చుకున్నారా? ఇప్పుడు సినిమా పాటలు పాడాలన్నా కూడా కొంచెం శాస్త్రీయ సంగీత సాధన ఉంటే బాగుంటుందని అందరూ అనుకుంటుంటారు కదా, మీరు శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారా? జీ సరిగమపలో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, ఆ అనుభవాలు కాస్త వివరించండి.
తప్పకుండా. నేను గుంటూరులో నా మొట్టమొదటి గురువుగారు మా తాతగారు శ్రీ సురభి లీలా పాపారావు గారండి. ఇంట్లోనే నాకు ఆయన హార్మోనియం ప్లే చేస్తూ నాకు సాపాసాలు అవన్నీ నేర్పించడం జరిగింది. కొద్దిగా నాకు ఒక 5-6 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకొక గురువుగారి దగ్గరికి నన్ను పంపించారు శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడానికి, శ్రీమతి పత్రి నిర్మల గారు ఆవిడ. ఇంకొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ కోర్స్ చేస్తే బాగుంటుంది, డిప్లొమా చేస్తే బాగుంటుందని మ్యూజిక్ కాలేజ్కి, గుంటూరులో అది మ్యూజిక్ కాలేజ్ కాదు, మ్యూజిక్ స్కూల్ ఉండేటప్పుడు. సో అక్కడికి వెళ్ళి నేను సర్టిఫికేట్ కోర్సు శ్రీమతి పాడిబండ్ల జానకి గారి దగ్గర చేశాను. తర్వాత నా 10th అయిపోయిన తర్వాత విజయనగరం వెళ్ళడం జరిగింది మా అమ్మమ్మ గారి ఊరిలో. అక్కడ నేను విజయనగరం మ్యూజిక్ కాలేజ్లో డిప్లొమా చేశానండి. తర్వాత జీ సరిగమప ఆఫర్ ఎలా వచ్చిందంటే ఫస్ట్ ఫస్ట్ ఆడిషన్స్ విజయనగరంలోనే అక్కడి నుంచే స్టార్ట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే సరిగమప ఫస్ట్ సీజన్ మాతోనే స్టార్ట్ అయ్యింది అసలు 2008లో. సో అలా నేను వెళ్ళి ఒక 2 రౌండ్స్ పాడాను. ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అయ్యాను, సెకండ్ రౌండ్ సెలెక్ట్ అయ్యాను. తర్వాత కాల్ వచ్చేప్పటికి ఒక టైం పట్టింది. బట్ స్టిల్ నాకు నేను ఒక రకంగా లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు జీ సరిగమప అనేది. నాకు అది చాలా ఫేమ్ తెచ్చిపెట్టింది. ఈ సందర్భంగా జీ సరిగమపకి కూడా నేను ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. యా,
ఇక్కడే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అది చూసుకుంటే కొన్ని రియాలిటీ షోస్ అనేకం జరుగుతుంటాయి కదా, అట్లా వాటిలో కూడా జీ సరిగమప తర్వాత ఏమైనా పార్టిసిపేట్ చేశారా? లేదంటే ఇక్కడ మహతీ క్షేత్రంలో ఇవాళ ఇక్కడ జరుగుతుంది కదా, ఇటువంటి ప్రత్యక్ష కార్యక్రమాలు కూడా మొత్తం మీద ఆ ఓవరాల్గా ఎన్ని మీరు ప్రదర్శనలు ఇచ్చుంటారు?
నాకు అడ్వాంటేజ్ ఏంటంటే మా నాన్నగారు కూడా సింగర్ అండి. సో ఆయనకి గుంటూరులో ఒక ఆర్కెస్ట్రా ఉండేది చిన్నప్పటి నుంచి. సో అలా నాకు ఈ షోస్ ఎన్ని చేశాను అనే కన్నా ఎంత క్వాలిటీగా నేను నేర్చుకున్నాను అన్నది నాకు మా నాన్నగారి ద్వారా నాకు అర్థమైంది. లైక్ అంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఉండడము, అందరిలో మాట్లాడడం ఎలాగో, అందరితో ఎలా మెలగాలన్నది మా నాన్నగారు అలా ఆయన చూస్తూ పెరిగాను. ఆయన ఆర్కెస్ట్రాలో ఎలా ఆర్గనైజ్ చేసేవాళ్ళు అవన్నీ కూడా. సో చెప్పడానికి వీల్లేనటువంటి అన్ని షోసే చేశాను నేను అనుకుంటున్నాను. ఒక 1500కి పైగా చేశాననే నాకు ఇప్పటి వరకు. ఇక జీ సరిగమప గురించి చెప్పాలి అంటే అసలు అది తెచ్చిన ఫేమ్ నేను ఇంకా వేరే షో ఇంకేది పార్టిసిపేట్ చేయకూడదు, దాని గౌరవాన్ని నేను అలా ఉంచుకోవాలి అన్న ఉద్దేశంలో నేను ఆ సరిగమప షో ఒకటే నేను చేయడం జరిగింది. తర్వాత ఈటీవీలో ఒక్కరే అని వచ్చేది ఒక ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే అన్ని ఛానల్స్లో ఉన్న విన్నర్స్కి కలిపి ఒక కాంపిటీషన్ పెట్టారు. సో అందులో పార్టిసిపేట్ చేశాను. తర్వాత బాలు గారి ఈటీవీ స్వరాభిషేకంలో పాడుతూ ఉన్నాను. అంతే ప్రస్తుతం.
ఇంట్లోనే మీకు ఆల్రెడీ సంగీతం ఉంది కాబట్టి నాన్నగారే స్ఫూర్తిగా మీరు అనేక కచేరీలు, ఆర్కెస్ట్రాలు చూస్తున్నారు కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకుని మీకు సంగీతం మీద ఆసక్తి కలిగి మీరు గాయనిగా తయారయ్యారు.
అవును.
జీ సరిగమప తర్వాత అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ దాన్ని ఓవర్కమ్ చేసేదిగా ఏదీ లేదని మీ మాటల ద్వారా తెలుస్తుంది.
అవునండి.
కానీ నిన్న ఇక్కడ మీరు పాడిండేది చూస్తే ఇక్కడ అందరూ ప్రేక్షకులు కూడా ఉర్రూతలూగిపోయారు, చాలా అద్భుతంగా పాడుతున్నారని చెప్పి ఎన్నో ప్రశంసలు. అంటే నేను ఆడియన్స్లో ఉన్నాను కాబట్టి నాకు అవన్నీ తెలిసింది.
Thank you. Thank you.
ఇప్పుడు సురభి శ్రావణి గారు నెక్స్ట్ టార్గెట్ ఏంటి, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి, ఏం కావాలని అనుకుంటున్నారు? సినిమా అంటే బ్యాక్గ్రౌండ్ ప్లేయర్ కూడా కావాలని అనుకుంటున్నారా, ఏ విధంగా ఉంది?
అంటే ఇప్పుడండి ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు ఇవి వచ్చాక సినిమాలోనే పాడాలా అని ఒక ఆలోచన కలిగింది జనాలకి. అంటే నేను సింగర్నే, నేను పాడగలను అని చాలామంది అనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే సినిమాల్లో పాడితేనే సింగర్ అని కాదండి, నేను నిజంగా చెప్తున్నాను. ఎంతోమంది సింగర్స్ ఉన్నారు. సినిమాలో పాడిన వాళ్ళకి ఏంటంటే ఫేమ్ ఉంటుంది అంతే. కానీ టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చేసాక అందులో పాడుతున్నారు. అయితే నా టార్గెట్ అంటూ ఏం లేదండి. నేనేమంటానంటే సినిమాలో పాడితేనే సింగర్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ ఉంటే ఎక్కడైనా కూడా మనం తిరగచ్చు. ఇప్పుడు నేను దుబాయ్ వెళ్ళాను, కువైట్ వెళ్ళాను, ఇంకా నాకు వెళ్ళాలని కూడా ఉండొచ్చు. కానీ నాకు పెళ్ళైపోయింది, నేను విజయనగరంలో ఉంటున్నాను ఇప్పుడు. సో నాకున్న అవకాశం బట్టి నేను కొంతమంది స్టూడెంట్స్ని తయారు చేద్దాం, లేకపోతే అంటే కళని వదులుకోకుండా ఎలాగోగలా లైఫ్లో గెట్ ఆన్ అవుతూ ఉండాలి. మనం నేర్చుకున్నది అలా ఉండిపోకూడదు అనేది నాకు ఒక ఆలోచన అండి, అంతే.
ప్రత్యేకించి ఇవాళ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి కార్యక్రమం సందర్భంగా మనము పాటలన్నీ కూడా పాడి మీలాంటి వాళ్ళ దగ్గర ఇక్కడ అందరూ కూడా మీ యొక్క ప్రదర్శనను తిలకిస్తూ ఉన్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వారి గురించి ఎప్పుడూ మాట్లాడుకోవాలి, ఇవాళ ముఖ్యంగా మాట్లాడుకోవాలి కాబట్టి వారితో మీకున్నటువంటి సాన్నిహిత్యం, వారు ఏ విధమైనటువంటి సూచనలు మీకు చేశారు సంగీతంలో ఈ విధంగా పాడుతూ, అంటే మీరు స్వరాభిషేకం అటువంటి వాటిలో కూడా వారితో కలిసి మీరు ఆ వేదికను పంచుకున్నారు కాబట్టి వారి దగ్గర నుంచి మీకు ఏ విధమైనటువంటి సూచనలు, మార్గదర్శకం లభించాయి?
బాలు గారి గురించి మాట్లాడేంత పెద్దవాళ్ళం ఎవ్వరము లేము, ఎవ్వరం లేము. కాకపోతే వారితో నాకు మిగతా సింగర్స్ అందరితో ఉన్నంత క్లోజ్‌నెస్ లేకపోయినా నా వరకు కొద్దిగా ఉండిందండి. ఎందుకంటే ఒకసారి మాది గుంటూరు, మా అమ్మగారి ఊరు. సో, గుంటూరు వచ్చినప్పుడు వారితో పరిచయం ఏర్పడింది. తర్వాత స్వరాభిషేకంలో కూడా తప్పులు ఏమి ఉండేవి కాదు. అలా పాడుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. కానీ సార్ ఏంటి చేసేవాళ్ళంటే ఏదైనా తప్పు పోతే ఓడి అని అంటూ ఉంటాం మేము. మళ్ళీ పాడొచ్చులే, మళ్ళీ పాడొచ్చులే, డిసప్పాయింట్ అవ్వద్దు. ఇలా ఉండండి, పాజిటివ్‌గా ఉండండి. ఏం అవ్వదు, ఇది ఎపిసోడే కదా, ఇదేమి లైవ్ ప్రోగ్రామ్ కాదు కదా అన్నటువంటి ఎంకరేజ్‌మెంట్ చేసేవాళ్ళు. వారిని చూడడమే అదృష్టం. వారితో ఒకసారి ఎన్నెన్నో జన్మల బంధం పాట కూడా పాడడం జరిగింది. అదొక బ్యూటిఫుల్ మూమెంట్ అది నాకు. యాహ్!
ఇప్పుడు వచ్చే అప్కమింగ్ సింగర్స్కి చిన్నపిల్లల నుంచే సింగర్ కావాలని అనుకుంటుంటారు. మీరు చెప్పినట్లు సినిమాలో పాడితే కానీ వారు సింగర్ కాదు అని అనుకునేవాడానికి లేదు కదా. ఇంట్లో ఉండేవాళ్ళు కూడా, ఈవెన్ విలేజెస్లో ఉండేవాళ్ళు కూడా అద్భుతంగా పాడుతూ ఉంటారు. కాకపోతే వాళ్ళు లైమ్ లైట్లోకి రాకపోవచ్చు, వాళ్ళకు రావాలన్నటువంటి ఆసక్తి లేకపోవచ్చు. ఇప్పుడున్నటువంటి వచ్చే అప్కమింగ్ గాయకులకి ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి సురభి శ్రావణి గారు ఏమిస్తారు మెసేజ్?
చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు చాలా షార్ప్ అండి. వాళ్ళు చాలా బాగా పాడుతున్నారు. వాళ్ళు సంగీతం నేర్చుకోమనే చెప్తా ఎప్పుడు కూడా. నేర్చుకోనటువంటి పిల్లలు కూడా ఇప్పుడు చూస్తున్నాను. చాలా చాలా బాగా పాడుతున్నారు అందరూ కూడా. వాళ్ళకి చెప్పేదేం లేదు. వాళ్ళు చాలా అడ్వాన్స్డ్‌గా ఉంటున్నారు. కానీ సంగీతం నేర్చుకుంటే ఉండేటువంటి ఆ ఇంపార్టెన్స్ పెద్దయ్యాకే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడేంటంటే అందరి తల్లిదండ్రులు ఈ టీవీ ఇవన్నీ చూసేసి మా అమ్మాయి కూడా పాడేయాలి, మా అబ్బాయి కూడా పాడేయాలని ఆతృతలో ఉన్నారు తప్ప నేను టీవీలో చూసేసుకోవాలి మా పిల్లల్ని అన్న ఇదిలో ఉన్నారు. వాళ్ళకి కూడా ఓవర్ కాన్ఫిడెన్స్‌ని పెంచుతున్నారు పిల్లల్లో. మా అమ్మాయికేంటి, మా అబ్బాయికేంటి ఇంత బాగా పాడిందని, అంటే ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు అనేలాగా ఉంటున్నారు. కానీ బేసిక్ అసలు సరళీస్వరాలంటే ఏంటి, జంట స్వరాలంటే ఏంటి, అలంకారాలు ఏంటి, గీతాలు ఎందుకు, వర్ణాలు ఎందుకు, కృతులు ఎందుకు, ఇవన్నీ కూడా అది ఫస్ట్ నుంచి వాళ్ళకి అలవాటు చేస్తే పెద్దయ్యాక చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ నొటేషన్ అని ఒకటి ఉంటుందండి. ఒక పాట పాడుతున్నప్పుడు దాని వెనక ఉండే స్వరాన్ని కనుక్కోగలిగేటువంటి జ్ఞానం అన్నది పిల్లలకి అందిస్తే అంతకు మించిన ఆస్తి వాళ్ళకి లేదు మ్యూజిక్ ఫీల్డ్లో. అది నేను చెప్పదలుచుకున్నా. సో సంగీతం నేర్పించండి అందరికీ. Yeah!
Thank you very much.